Kukatpally Moosapet Telangana Pradesh Congress party O B C working chairman Thumu Vinay Kumar కార్యాలయంలో హైడ్రా కమిషనర్ ఐపీఎస్ ఏవి రంగనాథ్ కి పత్రికా మీడియా విలేకరుల సమావేశం ద్వారా శుక్రవారం వినతి పత్రం అందజేశారు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో కనుమరుగవుతున్న చెరువులు, నాలాలను పరిరక్షించేందుకు హైడ్రా కమిషనర్ ఐపీఎస్ రంగనాథ్ చొరవ తీసుకోవాలని పేర్కొన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్న చెరువుల, నాలాలను గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక ప్రజా ప్రతినిధి ప్రోద్బలంతో కూకట్పల్లి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలకు హద్దు అదుపు లేకుండా పోయిందని, ఆ ఆక్రమణల్లో భీముని కుంట, కాముని చెరువు, రంగదాముని కుంట, సున్నం చెరువు, పరికి చెరువు, నల్ల చెరువు, మైసమ్మ చెరువు, ముండ్లకత్వ అనే చెరువులు కూడా ఉన్నాయని, కైతలాపూర్ కుంట, కాజాకుంట, కూకట్పల్లిలో నాలాల సంఖ్య కూడా ఉందన్నారు. బాలానగర్లో నూట యాభై ఫీట్లు ఉన్న నాలాన్ని పూడ్చి నలభై ఫీట్లు చేశారని, బోయిన్పల్లి వద్ద బోయిన్ చెరువులు, నాలాలన్నీ ఆక్రమణలకు గురయ్యాయని, మైసమ్మ చెరువు, రంగనాయక చెరువు సుందరీకరణ పేరుతో దాన్ని కబ్జా చేశారని, దీని ఫలితంగా సహజ పర్యావరణ వ్యవస్థ, నీటి వనరులకు ముప్పు ఏర్పడుతుందని, కాబట్టి అక్రమ ఆక్రమణల యొక్క నిజానిజాలను తెలుసుకోవడానికి, ప్రభుత్వ భూములు కాపాడడానికి వెంటనే కూకట్పల్లికి వచ్చి ఆక్రమణల మీద నోటీసులు ఇచ్చి కూల్చివేయాలని, ఆక్రమణలకు ఆ కాలంలో అనుమతులు ఇచ్చిన అధికారులను విచారణ జరిపి వారిపై తక్షణమే చర్య తీసుకోవాలని తూము వినయ్ కుమార్ పేర్కొన్నారు.
కాకుండా రంగనాథ చెరువు ఏదైతే ఉందో దాన్ని సుందరీకరణ అని పేరు చెప్పి దాన్ని కూడా అక్రమంగా కబ్జా చేయడం జరిగింది. కాముని చెరువు అనేటోళ్ళు, చెరువు కూడా ఇప్పుడు ఏమైపోయింది, అది కుంటలాగా మారిపోయింది అది. ఇదే విధంగా కొన్ని చెరువులలో ఇక్కడ చాలామంది స్థానికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చెరువులో పోయి వాటర్ తాగే పరిస్థితి ఉండేది ఒక టైంలో. అంటే మా దగ్గర చెరువులో నీళ్ళు తాగితే కొబ్బరి నీళ్ళు తాగినట్టు ఉండేది ఉండేది అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఆ చుట్టుపక్కల పోతే మనం ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ కూడా నిల్చునే పరిస్థితి లేదు. దీన్ని మేము ఒకటే కోరుకుంటున్నాం, ఏమిటంటే ఎవరైతే హైదరాబాద్ ఉన్నారో వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు పని, మేము వారిని అభినందిస్తున్నాం. కానీ వాళ్ళు ముఖ్యంగా మా మూసాపేట్ ఏదైతే ఉందో ఇక్కడ పెద్ద చెరువు ఏదైతే ఉండేనో మైసమ్మ చెరువు, దాని చుట్టుపక్కల ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్లో కానీ కొంతమంది పెద్ద పెద్ద సంస్థలు, వాసవి లాంటి వాళ్ళు, హానర్ లాంటి వాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు forty floors fifty floors building కడుతున్నారు. వీళ్ళని ఇమీడియట్గా వీళ్ళు కట్టే కట్టేటివి ఆపేయాలి. ఈ ఇవి అక్రమంగా వీళ్ళు ఆక్రమించుకుంటే ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో వీళ్ళు కట్టి ఉంటే వీళ్ళని ఇమీడియట్గా కూల్చివేయాలని నేను హైడ్రా సంస్థని కోరుకుంటున్నాను.
ఇవే కాకుండా ఎవరైతే ఇంతకుముందు ప్రభుత్వంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో, ఎవరైతే జిహెచ్ఎంసి కావచ్చు, ఏదైతే సంస్థలు ఇప్పుడు వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చిరో వాళ్ళని కూడా నోటీసులు పంపించాలి, వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలి.